బిర్యానీలోకి ఇప్పుడు కర్రీ తయారు చేస్తున్నామండి మనం. ఇవి వచ్చేసి ఎండు కొబ్బరి ముక్కలు, కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి తీసుకున్నాము. ఒక యాలుక్కాయి, 2 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేయాలి. చూసారా, ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి గ్రైండ్ చేద్దాం. సారీ అండి, అల్లం వెల్లుల్లి చెప్పడం మర్చిపోయాను. చిన్న సైజు అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెమ్మలు వేసి వాటర్ పోయకుండా ఒకసారి గ్రైండ్ చేయాలి. చూసారా, ఇలా ఒకసారి మొత్తం గ్రైండ్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకే ఒక టమాటో, ఒక పచ్చిమిరపకాయ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పేస్ట్ చేయాలి. ఇప్పుడు దీనికి పోపు వేద్దాం మనం. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకును అలా తుంచి వేసాను అనమాట. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు. వీటిని కొద్దిగా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు దాంట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, సిమ్లో ఉండాలండి, హైలో అస్సలు పెట్టుకోకూడదండి. ఎందుకంటే మసాలా మాడితే చేదు వచ్చింది అనమాట. చూసారా, ఇది ఇలా బాగా మిక్స్ అయ్యే విధంగా కలపాలి. చూస్తున్నారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదిగో ఇలా కలపాలన్నమాట. మనం రైస్లోకి చేస్తున్నాం కదా, రైస్లో కొద్దిగా సాల్ట్ ఉండేది కాబట్టి మనం దీంట్లోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. చూసారా, ఇదైతే సరిపోతుంది దీంట్లోకి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేయాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయింది. చూసారా, ఇందాక ఎంత లూజ్గా ఉంది, ఇప్పుడు గట్టిగా అయింది కదా. మసాలా అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేద్దాం. చూస్తున్నారా, ఈ కప్పు అనేది మనకి పేస్ట్ వచ్చింది. ఈ కప్పుతోనే 1 కప్పు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా ఒకసారి కలపాలి. ఇప్పుడు దీంట్లో కారం వచ్చేసి హాఫ్ కప్పు, అంటే హాఫ్ టేబుల్ స్పూను కారం అనేది యాడ్ చేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుతున్నాను. కలిపి ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టాలండి. ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా కస్తూరి మేతిని నలిపి వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, చేదు వచ్చింది. కొద్దిగా లైట్గా నలిపి అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేద్దాం. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వదిలిందో. ఓన్లీ 10 మినిట్సేనండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. చూసారా పర్ఫెక్ట్ టెక్స్చర్ అనేది, చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇది రైస్, పరోటా, బిర్యానీ, చపాతీ, స్వీట్లో దేంట్లోకైనా సూపర్గా సెట్ అవుతుంది. చూసారా, మీరు కూడా ఇలా ట్రై చేస్తే ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.